హాయ్ అండి, ఈరోజైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పనస పిక్కల కర్రీ అయితే చేసుకుందాం. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. ఈ పనస పిక్కలు కొన్నిసార్లు టేస్ట్ ఎలా ఉన్నా సరే మన ఆరోగ్యం కోసం కొన్ని రకాల వంటకాలు అయితే తినాల్సిందే. అందులో పనస పిక్కల కర్రీ ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి. అరే నేను విన్నాను, మోకాలు నొప్పులు అయితే చాలా వరకు తగ్గుతాయంట ఈ పనస పిక్కల కర్రీ తినడం వల్ల. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ తినొచ్చండి ఈ కర్రీ. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే పనస పిక్కలతో కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందుగా కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండుమిర్చి, కొంచెం అంత కరివేపాకు, ఇప్పుడైతే దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఇప్పుడైతే ఒక టమాటా వేసుకుంటాను. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇదిగోండి పనస గింజలు ఆల్రెడీ ఉడికించుకున్నాను. ఉప్పేసి ఉడికించుకొని పైన తొక్కంతా ఇలా ఒలుచుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇదిగోండి పనస గింజలు ఇవి. ఇప్పుడు ఈ గింజలు అయితే ఇందులో వేసేస్తాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెమంత పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్ అంతా ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాం. ఆల్రెడీ ఉడికించినవి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. ఇప్పుడైతే మూత పెట్టుకుంటూ ఉడికించుకోవడం. ఇదిగోండి, మన కర్రీ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, వాటర్ కూడా అంతా ఇంకిపోయింది, కొంచెం అయితే ఉంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేయొచ్చండి. మన టేస్టీ టేస్టీ పనస గింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ కర్రీ, అందరూ తినొచ్చు. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.